అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం రాజుపాలెం శివారు సిరసపల్లి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ దేవస్థానం స్థలం కబ్జా అవుతుంది. దాన్ని కాపాడడం గురించి అని ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అయింది. 1926 సంవత్సరంలో శేఖరమంత్రి నారాయణరావు గారు సన్యాసమ్మ దంపతులు గ్రామస్తుల సహకారంతో ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఆయన తదనంతరం ఆయన కుమారుడు శేఖరమంత్రి వెంకట్రావు గారు 1986లో ఎండోమెంట్కి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ ఎండోమెంట్ వారు డెవలప్మెంట్ చేయకుండా అలాగా ఉంచడం వల్ల 2008లో డెవలప్మెంట్ కమిటీగా గ్రామస్తులతో కలిసి డెవలప్మెంట్ కమిటీ ఏర్పాటు చేసుకొని దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూ వస్తూ ఉన్నాము. అయితే ఈ 2-3 సంవత్సరాల క్రిందట మంత్రి బంగారాజు, మేడిశెట్టి విష్ణు తదితర కొందరు కలిసి దేవాలయం భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తుండగా పలుమార్లు కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాము, ఎండోమెంట్ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేశాము. ఇక్కడ టిడ్కో గృహాలు నిర్మించినప్పుడు లీజ్ అగ్రిమెంట్ కూడా జరిగింది. జరిగినప్పుడు ఇక్కడ షెడ్లు అది ఉన్నప్పుడు తొలగించారు. తొలగించినప్పుడు ఎఫ్ఐఆర్ కూడా వేయించడం జరిగింది. అయినా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు వాళ్ళ మీద. అయినా సరే స్థలాన్ని అలాగ రిజిస్ట్రేషన్ చేస్తూ ఒకరి తర్వాత ఒకరికి అలా మార్చుకోవడం అయిపోతూ ఉన్నది. కనుక ఈ స్థలాన్ని ఎలాగైనా పరిరక్షించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఆల్రెడీ హైకోర్టులో కూడా WP number ఉన్నదండి. ఉన్నా సరే ఆల్రెడీ ఎలక్షన్ ముందు మమ్మల్ని సీఐ గారు కూర్చోబెట్టి అక్కడ ఆల్రెడీ మీరు ఎటువంటి కార్యక్రమం చేయడానికి వీలు లేదు, వాళ్ళకి డాక్యుమెంట్లు ఉన్నాయంటే సార్ ఆల్రెడీ WP number ఉంది ఉంటుండగా మరి వాళ్ళు ఎలాగ వేస్తారు సార్ అంటే మీకు ఏమైనా ఆర్డర్ కాపీ ఇచ్చారు సార్, వాళ్ళకి ఏమైనా ఆర్డర్ ఇచ్చారా అని అడిగాం. వాళ్ళకి ఏ లేకపోయినా డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్, ఆల్రెడీ మేము కోర్టులో వేస్తున్నాం సార్, WP number కూడా వచ్చున్నది, ఉంటుండగా వాళ్ళు ఎలా ఫోన్లు అది వేస్తారంటే మీరు మాత్రం ఏమైనా తీసుకున్నారంటే మీ మీద బైండ్ ఓవర్ కేసులు అది పెడతాం అనగానే మేము కామ్గా ఉండడం అయిందండి. అప్పుడు మొత్తం అంతా కబ్జా చేసి ఇచ్చే ఒకరి తర్వాత ఒకరు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. కనుక ఎలాగైనా దేవాలయాన్ని పరిరక్షించాలి సార్. ఎందుకంటే కోట్ల భూమిని ఎన్నో సంవత్సరాల నుంచి నెక్స్ట్ ఇయర్ వస్తే 100 సంవత్సరాల చరిత్ర అండి దేవాలయానికి. దాన్ని ఎలాగైనా కాపాడవలసిందిగా మీ ద్వారా అందరినీ కోరుతున్నాం సార్.
జై భీములు. నేను కొత్తూరు నరసింహరావుపేట, నా గోడు వెంకటేశ్వరరావు నా పేరు. నేను మాలమహానాడు డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీగా ఉమ్మడి జిల్లాకు పనిచేస్తున్నాను. గత ఈ విషయమై నాకు మన పొట్నూరు రామ్ గారు చెప్పిన విషయంగా మేము ముందుకు వచ్చాం. ఇది ఏదైనా సరే దేవస్థానానికి సంబంధించింది. 1926లో దీన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది, 86లో. దీనికి ఇప్పుడు 50 సెంట్లు అక్రమదారులు ఆక్రమించేసి లేఅవుట్లు వేసేసి కోట్లాది రూపాయలు సంపాదించుకున్న ఆలోచనతో బిల్డింగ్లు కూడా కట్టేశారు ఇందులో. దీని విషయమై మేము మాలమహానాడు తరపు నుంచి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో నాయకులు అందరూ చెప్పేసి నేను రేపు కలెక్టర్ ఆఫీస్లో నేను మెమోండం వేయడానికి మేము ముందుకు వస్తున్నాం. ఏదైనా సరే దేవస్థానం భూమి దేవస్థానానికి అప్పచెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై.
ఓకేనా? మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కుమార కృష్ణకుమార్. నేను కన్వీనర్ సమాచార హక్కు పరిరక్షణ సమితి. ఇప్పుడు ఈ స్పెసిఫిక్ ఇష్యూ ఏంటంటే ఏదైతే ఈ దేవస్థానం, ఈ దేవాలయానికి సంబంధించిన డెవలప్మెంట్ ట్రస్ట్ ఉందో వాళ్ళు మా నోటీస్లో కొన్ని విషయాలు తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొచ్చేటువంటి అంశాల్లో చాలా క్లియర్గా నేను ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా నేను స్టడీ చేశాను. అందులో వీళ్ళు ఈ ట్రస్ట్ తరపున ఏదైతే ఈ దేవస్థానం భూమి ఆక్రమణ గురవుతుందో ఆక్రమణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ట్రస్ట్ వాళ్ళ స్పందన ప్రోగ్రాంలో కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఆ రిప్రజెంటేషన్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది. అయినప్పటికీ యాక్షన్ లేకపోవడంతో ఈ ట్రస్ట్ వాళ్ళు హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. ఆ రిట్ పిటిషన్లో వీళ్ళ తాలూకా ఎలిగేషన్స్ అంటే ఆ భూమి ఎట్లా ఎండోమెంట్ ల్యాండ్ ఏ రకంగా కబ్జాకు గురవుతుంది, ఆక్రమణదారులు ఎవరు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఆ పిటిషన్లో పేర్కొన్నప్పుడు on behalf of endowment department the district endowment officer ఒక కౌంటర్ ఫైల్ చేశాడు. అందులో కౌంటర్లో కూడా క్లియర్గా ఏదైతే ఇప్పుడు మిత్రులు ఏదైతే మాట్లాడారో అంశాలన్నీ కూడా మెన్షన్ చేస్తూ ఈ దేవాలయ భూమి పరిరక్షణ కోసం మేము అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి కౌంటర్లో క్లియర్గా ఆయన ఒప్పుకున్నాడు. బట్ స్టిల్ now ఇంతవరకు ఎలాంటి దేవస్థాన భూమిని ప్రొటెక్ట్ చేయడానికి ఆయన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇప్పటికి కూడా వీళ్ళు ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో ఆ ప్లాట్లు ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి కోట్ల రూపాయలు దాంతో ఒక రియల్ ఎస్టేట్ అంటే దేవస్థానం భూమితో ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉన్నారు. నేను కోరేది ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి తక్షణమే చర్యలు తీసుకొని ఆక్రమణదారుల మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ ఎండోమెంట్ ల్యాండ్ రిజ్యూమ్ చేసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. లేని పక్షంలో భవిష్యత్తులో జరిగే ఉద్యమాలకు ఈ ప్రభుత్వం బాధ్యత వహించాలని తెలియజేస్తాను.
మా తాతగారు శాఖమంత్రి నారాయణరావు గారు ఈ ఆలయాన్ని స్థాపించారు. మా బాబాయ్ గారు శాఖమంత్రి వెంకట్రావు గారు ట్రస్టీగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి అభివృద్ధి చేస్తున్నారు. కానీ ఈ మధ్యకాలంలో ఈ యొక్క ఆలయం కబ్జాకు గురైంది. ఇక్కడున్న గవర్నమెంట్ బోర్డును కూడా తొలగించి వారు కబ్జా చేశారు. దయచేసి ఈ ఆలయాన్ని పరిరక్షించేందుకు కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం రాజుపాలెం రెవెన్యూ పరిధిలోని దాదాపుగా గత 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి అలివేల మంగమ్మ దేవస్థానం యొక్క స్థల కబ్జా విషయమై పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దేవాలయం దాదాపుగా 100 సంవత్సరాలు ముందు నిర్మించడం జరిగిందండి. ఈ దేవాలయం పూర్తిగా ఎకరా 9 సెంట్లలో 94 సర్వే నెంబర్ 94లో, అలాగే 93, 25లో మొత్తం 2 సర్వే నెంబర్లో కలిపి ఎకరా 9 సెంట్లలో పూర్తి విస్తీర్ణం దీన్ని గతంలో 1 సంవత్సరాల కింద నిర్మించడం జరిగింది. ఈరోజు ఈ స్థలానికి శాఖరమంత్రి నారాయణరావు గారు వారు ఆ రోజు ఆ ఉన్నటువంటి పరిస్థితిలో గ్రామస్తుల సమక్షంలో మొత్తం అందరి సహాయ సహకారాలతో ఈ దేవాలయాన్ని నిర్మించి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో వెంకటేశ్వర స్వామి గుడి ఏకైక దేవాలయంగా ఇది వస్తూ భక్తులు అందరూ కూడా ఇక్కడికే రావడం, ఇక్కడే ప్రతి సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమి నాడు ఒక కార్యక్రమం చేసుకోవడం, అలాగే ఆ ముక్కనుమరాజు తీర్థ మహోత్సవాలు జరుపుకుంటూ వస్తున్నటువంటి విషయం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి విషయం. అయితే దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కబ్జాదారులు తయారయ్యి ఏకంగా దేవాలయం భూమిని కూడా ఏమాత్రం కనీసం ఒక్క చిన్న దారి కూడా వదలకుండా పూర్తి స్థాయిలో దీన్ని ఆక్రమణకు గురి చేసినటువంటి పరిస్థితి మాకు గత 2 సంవత్సరాల కిందటి నుంచి మొదలైంది. దాంట్లో భాగంగా మేము ఆ రోజు అప్పుడున్నటువంటి స్థానిక ఆర్డీఓ గారి దగ్గరికి కానీ, అలాగే ఎంఆర్ఓ గారి దృష్టికి కానీ, అలాగే జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఎండోమెంట్ వారికి కూడా మేము అవకాశం ఉన్నంత వరకు దేవాలయ ఆస్తులు కాపాడమని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి ప్రతి ఆఫీసర్కి కూడా మేము కలిసి మా యొక్క గ్రామస్తుల నుంచి కానీ ఇక్కడ కమిటీ సభ్యుల నుంచి కానీ మేము చాలా విజ్ఞప్తులు చేయడం జరిగింది. దాని మీద ఇరు వర్గాలని కూడా చాలా సందర్భాలు కూర్చోబెట్టిన తర్వాత ఏదైతే ఎండోమెంట్ ఉందో ఎండోమెంట్ వారు ఇది పూర్తిగా మాదే అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఏ రోజు కూడా ఎండోమెంట్ వారు వచ్చి ఇది స్థలం మాదే, 1986లో ఈ స్థలాన్ని ఆయన నారాయణరావు గారు రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది ఎండోమెంట్కి ఒక 79 సెంట్లు. కానీ ఏ రోజు కూడా వారు వచ్చి దీన్ని డెవలప్ చేస్తారన్న ఆలోచనతో ఆయన ఆ రోజు గుడి యొక్క కార్యక్రమాలు చూసుకోవడానికి ఇబ్బంది అయ్యి ఎండోమెంట్ వారికి హ్యాండ్ ఓవర్ చేస్తే వారు దీన్ని అభివృద్ధి చేస్తున్న ఉద్దేశంతో ఆయనకి వాళ్ళకి అప్పగించినప్పుడు కూడా ఏ రోజు వారు దాని మీద ఎటువంటి అభివృద్ధి నోచుకోని పరిస్థితి ఉన్న పరిస్థితుల్లో 2008లో మళ్ళీ గ్రామం నుంచే మళ్ళీ కొంతమంది ఉత్సాహం ఉన్నటువంటి వ్యక్తులందరూ కలిసి దీన్ని ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ తీర్థ కార్యక్రమాలు అలాగే ఈ అన్న సమాధాన కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మేము వారికి ఎండోమెంట్ వారికి చాలా పలుమార్లు ఆర్డీఓ గారు కూడా ఎండోమెంట్ వారికి డైరెక్ట్గా ఫోన్ చేసి మీరు స్థలాన్ని తీసుకోకపోతే ఇప్పుడు ఆ జిల్లా కొత్తగా నూతనంగా జిల్లా ఏర్పడినటువంటి విషయం ఉంది కాబట్టి ఏదైనా ఆఫీసులు కూడా మేము వాడుతామని చెప్పిన విషయం కూడా జరిగింది. లేదు మేము ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి దేవాదాయ శాఖ వారు కూడా చెప్పారు. కానీ ఏ రోజు కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఒక ఈవోనేదో లాస్ట్ కంటి తుడుపుగా ఒక వేశారు, మళ్ళీ ఆవిడ కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఆవిడ వచ్చిన తర్వాతే ఈ కబ్జాదారులు పూర్తి స్థాయిలో వారు వచ్చిన తర్వాత, వారు రాకముందు వరకు మేము బాగానే ప్రొటెక్ట్ చేసాం. వారు వచ్చిన తర్వాత ఈ స్థానిక సీఏ గారు అందరూ కూడా వారికి అప్పచెప్పారు కదా, వాళ్ళే చూసుకుంటారు, మీరెందుకు అత్యుత్సాహపడుతున్నారు, అందులో మీ స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటి అనే ఉద్దేశంతో మా అందరినీ కూడా కొంచెం ఆపమని చెప్పి, అలాగే మీరు హైకోర్టుకు వెళ్ళారు కాబట్టి కోర్టు తీర్పు వచ్చే వరకు కూడా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారే దాన్ని ఏదో ఎంజాయ్ చేస్తారు, ఏదో చేస్తారు, మీరు అందులోకి వెళ్తే మాత్రం మీరు చట్టపరంగా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పినప్పుడు సరే మనం గౌరవ హైకోర్టు పరిధిలో ఉంది కదని చెప్పేసి మేము ఏ రోజు కూడా సైట్ దగ్గర రావడం కానీ ఎవరో ఎటువంటి యాక్టివిటీస్ చేసినా సరే మేము అడ్డుకునే పరిస్థితి కూడా మేము చేయలేకపోయిన పరిస్థితి ఆ రోజు ఉంది. తర్వాత ఈవో గారు వచ్చారు, ఆవిడ ప్రమాణ స్వీకారం చేశారు, తర్వాత వస్తున్నారు, విజిట్ చేస్తున్నారు, వెళ్తున్నారు తప్పితే ఆవిడ కళ్ళ ముందే డైరెక్ట్గా ఇక్కడ మేము గత ప్రభుత్వంలో ఇక్కడ మంచినీటి కోసం చెప్పేసి ఒక బోర్వెల్ని కూడా ఇక్కడ ఇదే దేవాలయం ప్రాంగణంలో మేము కొట్టించడం జరిగింది. ఆ రోజు ఈ బోర్ వేసిన తర్వాత ఇదే బోర్ని నైట్ నైట్ ఓపెన్ చేసి మళ్ళీ దేవాలయం లోపల పరిధిలో అక్కడ బోర్ మార్చి మళ్ళీ బోర్ని కూడా అక్రమంగా వేశారు. వేసి మనం ఏం చేసినా సరే చట్టం పరంగా మేమేమి మాకు సపోర్ట్ లేని పరిస్థితి ఉంది. అంటే ఈరోజు మా ఒక్కరి కోసం కాదు, ఇది దేవాలయ ఆస్తి. దేవాలయానికి 100 సంవత్సరాల కిందట ఆయన చేసి ఆయన చేయలేని పరిస్థితిలో 30-40 ఏళ్ళ కిందట ఆయన రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అలాంటిది ప్రభుత్వ ఆస్తిని, దేవాలయ ఆస్తి ఇక్కడ జీవీఎంసీ పరిధిలో ఇంత విలువైన కోట్లాది రూపాయలు విలువైనటువంటి భూమిని ప్రభుత్వ ఆస్తిని కాపాడకపోతే ఇంకెంత మామూలు సామాన్యుడి పరిస్థితి ఏంటనే విషయం మీద మేము ఇంకా ఆలోచించి ఎందుకులే ఇంకా మనం వదిలేద్దాం అని చెప్పేసి వదిలేసిన పరిస్థితి ఎదురైంది ఈరోజు. కాబట్టి ఇకపైనా సరే దేవాదాయ శాఖ వారు దీనిపై స్పందించి తక్షణమే ఈ భూమిని వారు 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 స్వాధీనపరుచుకొని అక్రమార్కుల నుంచి ఈ భూమిని కాపాడుతారని కోరుకుంటున్నాను.